రచన Dakarapu baburao గారు. శీర్షిక నిరీక్షణా సుమాలు. పూలు వాడిపోతే వాడిపోవచ్చు, నీ తలపుల సుమాలు ఎన్నటికీ వాడిపోవు. కాలపుస్తకంలో ప్రతికూల అధ్యాయాలు ఉంటే ఉండవచ్చు, అంత మాత్రాన సమాధాన పత్రాలు లేకుండా పోవు. మౌనాన్ని రచించుకుంటూ మాటలు నిషేధించిన దానిలా నువ్వు మాట్లాడకపోతే మాట్లాడకపోవచ్చు, కానీ నీ ఆలోచనల పూదోటలో నీకోసం సంభాషణల సుమాలు వికసించకపోవు. తడబాటు నిర్ణయాలు ఎడబాటు సంతకాన్ని లిఖిస్తే లిఖించవచ్చు. ఈ హృదయాన్వేషణది ఎవరూ సవరించలేని ప్రయాణం, కేవలం మజిలీగా కనిపించే నీవు తప్ప. అంతదాకా ఆశల గుమ్మం నీకోసం ప్రతి ఉషోదయాన వాడిన పూల స్థానంలో కొత్తగా నిరీక్షణ సుమాలు కట్టుకుంటూనే ఉంటుంది.